అందరికీ నమస్కారం. నా పేరు రత్నకుమారి తాటికాయల, ఉండి నియోజకవర్గం జనసేన వీర మహిళని. ముందుగా చెప్పేది ఏంటంటే, నిన్న జరిగిన సభ గురించి మాట్లాడాలి. నిన్న జనసందోహం తరలి వచ్చిన విధానం చూస్తుంటే తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తుకి అందరూ కూడా సిద్ధమని చెప్పకనే చెప్తున్నారు. దాన్ని బట్టి మరి సిద్ధం సిద్ధం అని చెప్పేసి వైసీపీ వాళ్ళందరూ కూడా చాలా ఇదిగా సిద్ధం సిద్ధం అని ఎగురుతున్నారు. మరి నిన్న చూసిన ఈ జనసందోహాన్ని చూస్తే మరి వాళ్ళు అర్థం చేసుకునే ఉండాలి. మరి యుద్ధానికి మేమైతే సిద్ధం, వాళ్ళు సిద్ధంగా ఉన్నారో లేదో వాళ్ళ ఊహలకే వదిలేస్తున్నాను నేను. రేపు 2024 ఎలక్షన్లో రాబోయేది తెలుగుదేశం జనసేన ప్రభుత్వమే, ఉమ్మడి ప్రభుత్వం. అలాగే మన జిల్లాలో 15కి 15 సీట్లు కూడా తెలుగుదేశం జనసేన పార్టీ సాధిస్తుంది, విజయం సాధిస్తుంది తప్పకుండా. ఆ నమ్మకం మాకుంది. ఖచ్చితంగా ప్రజలు కూడా మొత్తం అందరూ కూడా 5 కోట్ల మంది ప్రజలు కూడా ఈ తెలుగుదేశం జనసేన పొత్తుని స్వాగతించి మనకి విజయాన్ని చేకూరుస్తారని నేను చాలా గట్టిగా నమ్ముతున్నాను. అలాగే నిన్న తరలి వచ్చిన జనసందోహం చూసి ప్రజలందరూ కూడా ముందుకు రావాలి. అలాగే ఎలక్షన్లో పోరాటం ఈ నిన్న జరిగింది కాకుండా ఎలక్షన్లో కూడా అదే విధంగా పోరాటం చెయ్యాలని నేను ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం.